అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకి నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే ఈరోజు నేను రాష్ట్రంలో కాపు, బలిజ, ఒంటరి, తెలగ పడుతున్నటువంటి బాధల్ని చూసి ఎందుకు ఆర్థికంగా, నైతికంగా, రాజకీయంగా వెనకబడున్నారు, ఈ కారణాలన్నీ కూడా తెలుసుకుని నా వంతుగా కులస్తుడిగా కులం మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో నేను ఏదో ఒకటి చేయాలని సంకల్పించి చిత్తూరు నుండి అమరావతి వరకు శాంతియుత పాదయాత్ర చేపట్టి రేపు అక్కడికి చేరిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరి తరపున, జాతి తరపున మేము పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఒక వినతి పత్ర రూపంలో వాళ్ళకి అందజేయబోతా ఉన్నాను. ఈరోజు ఆ దారి మార్గంలో ఉన్నప్పుడు నేను ఇక్కడ పెద్దకాకానికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సంఘీయులు పేరు పేరున వీళ్ళందరికీ కూడా ప్రత్యేక వందనాలు. వీళ్ళందరూ నన్ను నేను చేస్తున్న పాదయాత్రకు సంఘీభావం తెలిపి ఇక్కడికి రంగా గారి విగ్రహానికి సత్కరించుకునేటువంటి మహా అద్భుతమైన అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే ఈరోజు సాయంత్రానికి నేను సచివాలయానికి చేరుకుని నా పాదయాత్ర ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు ఇరవై ఆరు రోజుల్లో పూర్తి చేసినటువంటి విషయాన్ని నాకు ఇప్పటివరకు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా సమాచారం అందించిపోతా ఉన్నా. కృతజ్ఞతలు.
అభిమానంతో ఆయన ఎనిమిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ వచ్చి మా యొక్క ఆర్థిక పరిస్థితి కానీ, మా యొక్క స్థితిగతులు కానీ అవన్నీ ఒక ఒక విషయ రూపంలో అందరినీ అన్ని ఏరియాల నుంచి తీసుకొని అది ముఖ్యమంత్రి గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ విషయాలని కూలంకషంగా మాట్లాడి కాపుల్ని వెంటనే బీసీ హోదా కల్పించాలని ఆయన చేసిన త్యాగానికి మేమందరం ఆయనకి రుణపడి ఉంటాము. ఆయన ఎన్నటికీ తోడుగా ఉంటాము. మేము ఆయన ఎమ్మటే ఆయనకి తోడుగా ఉంటాం. ఆయనకి ధన్యవాదాలు. పెదకాకాని మండలం కాపు సంఘం.
కాకాని మండలం కాపు సంఘం నుంచి ఈరోజు మన సోదరులు సానా ప్రసాద్ గత ఇరవై ఆరు రోజుల నుంచి ఎండనక వాననక ఘాట్ రోడ్లలోంచి ప మన పేద వర్గాలకు చెందిన కాపు, బీ తెలగ, బలిజ వర్గాల బీసీ హోదా కోసం, రిజర్వేషన్ల కోసం పాదయాత్ర చేస్తున్నటువంటి సానా ప్రసాద్ గారు ఈరోజు పెదకాకాని మండలం చేరుకున్నారు. వారిని మనం ఇక్కడ ఘనంగా రిసీవ్ చేసుకొని అభినందించడం జరిగింది. ఆయన ఆశయ సాధన కోసం మేము కూడా వెన్నంటే ఉంటామని చెప్పి అందరికీ తెలియపరుచుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కాపులకు బీసీ హోదా ఎట్టి పరిస్థితుల్లో సాధిస్తామని సగర్వంగా తెలియజేస్తాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా. కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపులకు బీసీల హోదా వెంటనే, కాపులకు బీసీ రిజర్వేషన్ల హోదా వెంటనే.